Hi hello all, bachelor స్టైల్లో నువ్వుల పుదీనా కొత్తిమీర చట్నీ ఎలా చేద్దామో నా స్టైల్లో చెప్తాను. అంటే చాలా సింపుల్గా ఈజీగా చలికాలంలో హాయిగా వేడి వేడిగా ఉండేలాగా సింపుల్ టేస్టీతో చాలా చిన్న ఇంగ్రీడియంట్స్, తక్కువ ఇంగ్రీడియంట్స్తో చెప్తాను. ఏం లేదు, జస్ట్ ఆయిల్ వేసి ఒక గిన్నెలో అందులో కొంచెం పచ్చిమిర్చి వేసేసి ఒక త్రీ మినిట్స్ హండ్రెడ్ పర్సెంట్ బాగా మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత అప్పుడు మనం టమాటా తీసుకొని టమాటా కూడా వేసేసి రెండు నిమిషాలు అలా ఉంచి దాంట్లో కొంచెం చింతపండు కూడా వేసేసుకొని వేసుకొని తర్వాతకి కొంచెం ఒకసారి కలిపేసి ఉప్పు కూడా వేసుకొని బాగా కలుపుకొని ఒక five six minutes hundred percent అది మగ్గడానికి టైం పడుతుంది అనమాట. అది మగ్గిన తర్వాత అప్పట్లోపల మనం ఏం చేద్దామంటే ఆల్రెడీ నువ్వులు వేపుకున్నవి ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకొని పొడి పట్టేసుకోవాలి. ఫస్ట్ ఇది బాగా పొడి మెత్తగా అయిపోయిన తర్వాతనే అంటే ఏమంటారు ఈ చట్నీ ఇది మగ్గిపోయిన తర్వాత ఈ మగ్గి అందులో వేసుకొని మగ్గించాలన్నమాట. ఎందుకనంటే ఇది బాగా మగ్గితేనే మగ్గింది కదా, ఇది కొంచెం మిక్సీ అనేది అవ్వదు, నువ్వులు నువ్వుల్లా ఉండిపోతుంది. ఇది పొడిలాగా కావాలి కాబట్టి చట్నీ టైప్ కాబట్టి మనం తినేది రైస్లోకి కానీ ఇడ్లీ కానీ దోశ కానీ ఏదో ఒక టైప్లో తినడానికి కాబట్టి దానికోసమని అలా ఉంచాలి. ఇప్పుడు కొత్తిమీర తీసుకొని కొత్తిమీర వేయాలి. ఒక ఫైవ్ మినిట్స్కి కొంచెం టమాటా అనేది మగ్గుతుంది. ఒక త్రీ త్రీ మినిట్స్కి సరిపోతుంది, హైలో మగ్గిపోతుంది. మగ్గిపోయిన తర్వాత కొత్తిమీర వేసి బాగా మగ్గించుకొని అప్పటిలోపల పెట్టుకొని ఇప్పుడు ఏం చేయాలి అని అంటే ప్లీజ్ ప్లీజ్ ఒక్క లైక్ మాత్రం మర్చిపోకుండా చేయండి. మీలాంటి ఎంకరేజ్మెంట్ నాకు చాలా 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 యూజ్ అవుతుంది. ఒక్క లైక్ అడుగుతున్నాను. కుదిరితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా మిస్టేక్స్ కానీ మీకు ఏమైనా డిఫరెంట్గా అనిపించినా కానీ వ్లాగ్లో నాతో షేర్ చేయండి, కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా కలిపిన తర్వాతకి ఇప్పుడు అత్తే ఇంకా అయిపోయింది, ఇంకా చట్నీ అనేది ఉడికిపోయింది. ఉడికిపోయిన తర్వాతకి ప్లీజ్ నాకు మాత్రం ఒక్క లైక్ అనేది ఇవ్వండి. మీలాంటి వాళ్ళ ఎంకరేజ్మెంట్ నాకు చాలా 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 ఉపయోగం అయిపోయింది. ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక టూ త్రీ మినిట్స్ పక్కన పెట్టిన తర్వాత నాకెందుకో ఏమంటారు నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేసే వాళ్ళు ఉంటే నాకేమన్నా డిఫరెంట్గా చెప్పినా ఇంకేదైనా చేసినా నేను చేయడానికి రెడీగా ఉన్నాను. అలా ఎవరైనా ఏదన్నా చెప్తే బాగుండు, అదే వెయిట్ చేస్తున్నా. మళ్ళీ ఏం లేదండి, ఆ చట్నీ అనేది మిక్సీ వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. పట్టేసుకున్న రెండు నిమిషాలకే కొంచెం ఆయిల్ వేసేసి దాంట్లో ఎక్కువ అవసరం లేదు, కొంచెం సరిపోతుంది ఆయిల్ అనేది. వేసుకున్న తర్వాత పచ్చిశనగపప్పు కొంచెం ఎక్కువ వేసుకోవాలి టేస్ట్ కోసం. మినపప్పు ఆవాలు వేసుకొని బాగా మగ్గు మగ్గబెట్టేసి ఒక టూ మినిట్స్ అట్లా తేలిపోతుంది ఆయిల్ అనేది. తర్వాత జీలకర్ర వేసేసుకొని అది ఇలా ఒకసారి అనేసేసి ఇప్పుడు దాంట్లో కరివేపాకు పసుపు వేసుకుంటే సరిపోతుంది. ఇంకేం లేదు, ఎండుమిర్చి వేసుకుంటే సరిపోతుంది. ఇంకా మీరు ఇంకేమన్నా వేయాలన్నా ఏమన్నా ఉన్నా వేయండి. ఇందులో నేను ఒక త్రీ టిప్స్ చెప్తాను టేస్టీగా ఉండడానికి.
ఏ రకంగా అంటే నువ్వులు వేయడం వల్ల పుదీనా కొత్తిమీర చట్నీకి చలికాలంలో చాలా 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 టేస్ట్ వస్తుంది. ప్లస్ మన బాడీని హీట్ చేయడానికి ఏం లేదు, అయిపోయింది. అది కూడా దించేసుకొని డైరెక్ట్ మనం మిక్సీ పట్టుకున్న దాంట్లోనే వేసేసుకోవాలి. ఇంకో గిన్నెలు వేసి తీసి కడుక్కునే అంత ఇది లేదు. బ్యాచిలర్స్ అంటే ఇంక అంతే కదా. ఇంకా మేము బ్యాచిలర్స్ అన్నా కూడా.